పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని గంగుల శ్రీనివాసరావు లాయర్ గారి ఆఫీస్ వద్దకు రావడం జరిగింది. ఈ యొక్క రోజున ఆ అన్నగారికి ఏజీ ఏసీపీగా అసిస్టెంట్ లీడర్గా Government ప్లీడర్గా ఆయనకి ప్రభుత్వం ఆయన సేవలు గుర్తించి ఆయనకి ఆగస్టు ఆరో తారీఖున ఇవ్వటం జరిగింది.
ఏజీపీగా Government pleader.
మా సంఘం తరపున, దళిత బహుజన భీమసేన తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పదవులు ఎన్నో తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ పరంగా వాళ్ళ సమస్య గురించి వస్తారో స్పందించి వాళ్ళ సమస్యను మేము చేస్తామని చెప్పేసి అని అన్నగారు గవర్నమెంట్ పరంగా వచ్చే ప్రతిదీ కూడా అందరికీ అనుకూలంగా ఉంటూ బడుగు బలహీన వర్గాలకి అదేవిధంగా అందరికీ కూడా అనుకూలంగా ఉండి ప్రభుత్వానికి పాలకులకు మంచి వినయవిధేయతలతో ఆయన ఇంకా ఎన్నో మంచి పదవులు సాధించాలని కోరుకుంటూ ఆయన అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
చెప్పండి. గవర్నమెంట్ గవర్నమెంట్ పరిష్కారం.
ఈరోజు మా మిత్రుడు శ్రేయభిలాష అయినటువంటి గంగుల శ్రీనివాసరావు గారిని వాళ్ళ ఆఫీస్ వద్దకు వచ్చి మేము ప్రజా సంఘాల వారు వచ్చి కలిసి ఆయన్ని సన్మానించడం జరిగింది. ఈ సన్మానానికి కారణం ఏంటంటే గంగుల శ్రీనివాసరావు గారిని ఏజీపీగా నియమించడం జరిగింది. దానికి దళితులైనటువంటి మేము ఎంతో సంతోషించాము. ఎందుకంటే ఇటువంటి పదవులు కొన్ కొన్ని సందర్భాల్లో ఉన్నతమైన క్యాస్ట్కి ఇచ్చేవారు. ఇప్పుడు మా దళితుడైనటువంటి
రాలేదు.
మా దళితుడైనటువంటి గంగుల శ్రీనివాసరావు అన్నగారికి ఈ బాధ్యతలు ప్రభుత్వం అప్పచెప్పినందుకు మేము ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము,
ఓకే.
కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల కోసం కూడా అన్నగారు చాలా సందర్భాలు పనిచేసినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తున్నాము.
ఎస్సీ ఎస్టీ బీసీ విశ్వాసశక్తిని
కనుక అన్నగారికి ఏజీపీకి ఇవ్వటం గర్వించదగ్గ విషయం.
ఇలాంటి పదవులు
ఇలాంటి పదవులు ఎన్నో మునుముందు ఆయన తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తీసుకోవాలి మనస్ఫూర్తిగా.
జై భీమ్.